నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ టారో కార్డ్ రీడర్ వేదిక న్యూట్రిషనిస్ట్ అలాగే స్పిరిచువల్ స్పిరిచువల్ హీలర్ వనజ రామశెట్టి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం మేడం నమస్తే నమస్తే పద్మి శ్రావణ మాసం మొదలు కాబోతోంది బ్యూటిఫుల్ టారో కార్డ్ రీడర్ టారో కార్డ్ అనేది చాలా అక్యురేట్ గా వస్తుంది రిజల్ట్ అనేది ఖచ్చితంగా అది చూసిన వాళ్ళు దాని ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది దే కెన్ ఫీల్ దట్ కదా అంతనా ఇంత పవర్ఫుల్ ఏంటి అసలు ఈ టారో కార్డ్ ప్రశ్న శాస్త్రమేనా లేకపోతే ఎట్లా అసలు వాట్ ఈస్ టారో కంప్లీట్ గా ఒకటి మన ఎనర్జీ వర్క్స్ అలాట్ ఓకే ఓకే మన మైండ్లో ఉన్న క్వశ్చన్స్ కానీ బ్లాకేజెస్ కానీ మనం ఒక్కసారి టారోకి కనెక్ట్ అయినట్టయితే అదే మనకి ఆటోమేటిక్గా ఒక వే చూపించేస్తూ ఉంటుంది కాబట్టి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా ఒక చాలా మంది అంటుంటారు చిలకొచ్చిస్తే మాది ఇది అని వాట్ ఎవర్ అంటే మనం ఏ రకంగా అనుకున్నా మనకి మన జీవితంలో ఉన్న చిన్న చిన్న ఇష్యూస్కి ఒక ప్రాపర్ డైరెక్షన్ కావాలి అన్నప్పుడు కంప్లీట్ గా అవును అది అసలు ఒక్కొక్కసారి అగమ్య గోచరంగా ఉంటుంది పరిస్థితి ఏం చేయాలో మనకు తెలియట్లేదు ఎలా వెళ్లాలో ముందుకు తెలియట్లేదు అనుకున్నప్పుడు నా లైఫ్ లో కూడా ఒకసారి టారో అసలు భలే రూట్ ని చూపించింది అంటే ఒక్కసారి ఐ ఓపెనర్ అనమాట అట్లాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఇట్ హెల్ప్ మీ అలాట్ నాకు నాకైతే చాలా చాలా నమ్మకం అంటే టారో లో ఒకటి రీడింగ్ అవుతుంది రెండు హీలింగ్ అవుతుంది హీలింగ్ కూడా అవుతుంది కౌన్సిలింగ్ అవుతుంది టారో ప్రొడిక్షన్ టారో రీడింగ్ అప్పుడు ఏమవుతుంది అంటే ఏదో ఆస్ట్రాలజీ లాగా టెన్ మినిట్స్ ఇది అలా ఉండదు కదా టారో రీడింగ్ ఒక మనిషికి చేసినప్పుడు రీడింగ్ హీలింగ్ అండ్ ఏం చేయాలి చేయాలి ఎలా అన్నది కూడా వచ్చేస్తుంది అ గుడ్ డైరెక్షన్ మాసం మొదలు కాబోతోంది కాబట్టి అకార్డింగ్ టు టారో కార్డ్ రీడింగ్ ఎలా ఉంటుంది మన ద్వాదశ రాశి వాళ్ళకి అనేది ఒకసారి మీ రీడింగ్స్ ద్వారా వినాలి అని అనుకుంటున్నారు తప్పకుండా సో శ్రావణ మాసం కాబట్టి ఎట్లా దీన్ని రిలేట్ చేయొచ్చు యాజ్ ఇట్స్ అంటే ఇది ఒక ఫారెన్ సబ్జెక్ట్ లాగా చూస్తూ ఉంటారు కాబట్టి హౌ మీరెలా రిలేట్ చేస్తారు దీన్ని ఈ టారో కార్డ్ ఫారెన్ సబ్జెక్ట్ అన్నది ఒక కార్డ్స్ ని మనం ఫారెన్ కార్డ్స్ అనుకుంటాం కానీ మన దగ్గర చూస్తే ప్రశ్న శాస్త్రం మన దగ్గర ఉండేది ఓకే రాముడు కాలం ఏ కాలంలో చూసినా మనకి ఏమైనా ఒక దానికి ఆన్సర్ కావాలంటే ప్రశ్న శాస్త్రం బేస్ చేసుకుని చెప్పారు రెండు చిలక జోష్యం దానితోటి చెప్పేవాళ్ళు అనమాట సో ఇది దో ఇదంతా వేరే కంట్రీస్ లో యూరోప్ ఈజిప్ట్ అట్లాంటి వాటిల్లో స్టార్ట్ చేసినా గానీ మనం దాన్ని కంప్లీట్ గా రెప్లికేట్ చేయొచ్చు ఎందుకంటే మన దగ్గర కూడా ఉన్నాయి ఎట్లాంటి మన దగ్గర పాచికలతో చూసేవాళ్ళు గవ్వాలతో చూసేవాళ్ళు సో ఇవన్నీ మనం ఏదో ఒక రకంగా యూనివర్స్ కి కనెక్ట్ అయ్యి అవతల మనిషికి ఇచ్చే ఏవైతే డైరెక్షన్ ఉంటుందో ప్రొడిక్షన్ ఉంటుంది దాన్ని సో దాన్ని మనము ఏదో ఫారెన్ కంట్రీది అని చూడడానికి అయితే లేదు బికాస్ మనం యూజ్ చేసేవాన్ని ఇండియన్ కార్డ్స్ అది కూడా ఉంది ఇండియన్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర చేసి అలాగే మీరు చేసేటటువంటి ఆరాధన కూడా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది ప్రొడిక్షన్స్ ని అందించడం జరుగుతుంది ఏదో అది అక్కడ పెట్టేసాము ఏదో అవసరం ఉన్నప్పుడు తీసామంటే ఇట్లా డైలీ ప్రాసెస్ ప్రాసెస్ అనమాట డైలీ ఎనర్జైజ్ చేయాలి డైలీ కూర్చోవాలి డైలీ ఎనర్జైజ్ చేస్తారు రోజు ఓకే ఇప్పుడు మనం ఎలా ఉన్నా ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రతిరోజు ఫుడ్ అవసరమో ఎలాగైతే మనం ఎనర్జీ ఫ్యూవల్ అవసరమో వీటికి మెడిటేషన్ చాంటింగ్ ఇప్పుడు నేను సౌండ్ హీలింగ్ చేశాను సౌండ్ హీలింగ్ తోటి సో అంటే మనకి మనకు అనిపించాలి ఇవన్నీ చేస్తే నాకు ఈ కార్డ్స్ నేను చెప్పినట్టుగా నాకు డైరెక్షన్ ఇస్తాను అంతే కార్డ్స్ విల్ లిసన్ టు అజ్ అంతే వింటాయి అవి మనకి డైరెక్షన్ ఇస్తుంది బ్యూటిఫుల్ కనెక్ట్ అవ్వగలగాలి మనం అంతే బ్యూటిఫుల్ అట్లా డైరెక్షన్ ఇవ్వచ్చు మరి మొదలు పెడదామా షూర్ గా మరి తులారాశి వారికి ఎలా ఉండబోతోందండి శ్రావణ మాసం తులారాశి వాళ్ళు హెల్త్ విషయంలో కాస్త కేర్ఫుల్ గా ఉండాలి ఎందుకంటే ఈ కార్డు ఇట్లాంటి కార్డు వచ్చినప్పుడు ఇమీడియట్ గా నాకు ఈ కార్డు కావాలి అంటే అన్ని రకాలుగా హెల్త్ పరంగా కాస్త కేర్ఫుల్ గా ఉండాలి ఏ చిన్నది వచ్చినా ఇమ్మీడియట్ గా మీరు డాక్టర్ కి చూపించుకోవడము సెల్ఫ్ మెడికేషన్ అస్సలు పనికిరాదు మీకు ఓకే తులారాశి వాళ్ళకి దాని తర్వాత మీరు ఎవరినైనా మనసులో బాధ పెట్టుకొని ఎవరినైనా క్షమించే లేని పరిస్థితులు ఉంటాయి కదా నేను వాళ్ళని నా జన్మలో క్షమించను వాళ్ళంటే నాకు ఇష్టం లేదు వాళ్ళకి ఇలా అవన్నీ మర్చిపోయి వాళ్ళని ఒక ఫర్గివ్నెస్ అంటాం కదా వాళ్ళని క్షమించి వదిలేసే ఎవరైనా కావచ్చు అది ఇంకా క్లియర్గా చెప్పాలంటే అత్తగారు ఓకే సో ఈ కార్డ్స్లో నేను చెప్పేది అంటే అత్తగారితో ఏదైనా ఇష్యూస్ ఉంటే కనుక అత్తగారి కోడలతోటి కోడలకి అత్తగారితోటి ఒకళ్ళొకళ్ళు ఫర్గివ్ చేసుకునే మంచి డైరెక్షన్ అనమాట ఓకే కాబట్టి ఇది ఒక్కటే మీరు చేయండి కాకపోతే మీరు ఎక్కువగా కేర్ఫుల్గా ఉండాల్సింది హెల్త్ విషయంలో హెల్త్ విషయం పక్కన పెట్టేస్తే మిగతా అన్ని విషయాలలో స్లోగా మీకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మీకు మీరు ఎక్కడైనా ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నా దాని మీద మీరు మంచి ప్రాఫిట్స్ చూడవచ్చు ఒకటి పిల్లల విషయాల్లో కూడా కాస్త కేర్ఫుల్గా ఉండాలి కొంచెం కేర్ఫుల్ అంటే వాళ్ళ హెల్త్ విషయంలో కూడా కాస్త కేర్ఫుల్గా ఉండాల్సింది తులారాశి వాళ్ళు ఇదే వాళ్ళకి వచ్చిన ఈ టూ డైరెక్షన్స్ థర్డ్ కార్డు ఏం చెప్తుందో చూ సో ఆల్మోస్ట్ మనము ఇంతకుముందు ఒకటి చూసాం వాళ్ళకి కూడా కాస్త అంత సింహరాశి టైప్లోనే ఉంది వీళ్ళకి కూడా తులారాశి వాళ్ళకి కూడా సో ఈ మూడో కార్డు కూడా కొంచెము మీరు ఫస్ట్ అయితే నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ శ్రావణ మాసం ఏదైతే ఉందో ఎంత దైవారాధనలో ఉండగలిగితే మీకు అంత బాగుంటుంది అనమాట అనవసరంగా మీకు ఆపర్చునిటీ ఎవరైనా వచ్చి ఇది చేయి చాలా బాగుంటుంది ఇదిగో నేను ఇస్తున్నాను పర్వాలేదు నీకు వన్ క్రోర్ రూపీ ఇస్తున్నాను ఇది పెట్టి నువ్వు అక్కడ ఇన్వెస్ట్ అయినా కానీ మీరు చేయొద్దు ఈ మంత్ అవ్వద్దు అసలు దేని నో టెంప్టేషన్ అనమాట అసలు ఎక్కడా కానీ మీ మనసు మీ కంట్రోల్లో ఉంచుకోండి అన్ని విషయాలలో ఓకే ఎక్కడ నోరు జరగడం కానీ అన్నెసెసరీగా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానీ ష్యూరిటీస్ అంతకాల పెట్టడం కానీ ఏది చేయకండి వన్ మంత్ అంతే కొంచెం కేర్ఫుల్ అంటే నేను నా పని నేను చేసుకుంటున్నాను అంతే నాకు ఎవరితో సంబంధం లేదు అన్న లో ఉండండి మీ బేసిక్ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉంటాయో అవి ఫుల్ఫిల్ చేసుకుని ఎక్స్ట్రాగా ఏం చేయదు జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఏమిటో చూద్దాం అక్కడ ఫ్యామిలీకి మాత్రమే మీరు పరిమితం పరిమితమై ఉండండి ఓకే దాని తర్వాత టువర్డ్స్ ది ఎండ్ బాగానే ఉంటుంది ఓకే మంచి అంటే నమ్మకస్తులు మీకు పరిచయం అవుతారు నమ్మకస్తుల ద్వారా మీరు అనుకున్న పనులన్నీ జరిగిపోతూ ఉంటాయి కాకపోతే ఇనీషియల్ ఒక త్రీ వీక్స్ మాత్రం కాస్త మీరు కొంచెం ఎక్కువగా కేర్ఫుల్గా ఉండడం ఒకటి మీరు ఈ మంత్ అంతా చేయాల్సిన ఒక ఆరాధన ఏంటంటే మీరు ఎక్కువగా లక్ష్మీ అమ్మవారిని ఆరా ఆల్రెడీ శ్రావణ మాసమే కాబట్టి లక్ష్మీ అమ్మవారి ఆరాధన ఒకటి చేస్తూ దాంతోపాటు మీకు వచ్చింది రెండండి ఈసారి ఓకే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా చేసుకోవాల్సిందే మీరు ఈ మంత్లో మొత్తం అంటే షష్ఠి వచ్చినప్పుడు కానీ పంచమి వచ్చినప్పుడు కానీ మంగళవారాలు కానీ ఇవన్నీ చూస్ చేసుకొని ఆ రోజులో మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామికి టెంపుల్కి వెళ్ళిర టెంపుల్కి వెళ్ళిరండి ఓకే ఇంట్లో మీరు ఎంత చేసినా ఒక్కసారి గుడికి వెళ్ళి వస్తే సరిపోతుంది ఆస్ట్రాలజీ కూడా రిలేట్ అవుతుంది ఈ రాసి అధిపతి నీచబడుతున్నాడు కన్యా రాశిలో సో అందుకే ఇట్లాంటి రిజల్ట్స్ వచ్చే పరిస్థితి ఉంటుందామబాబు గారి సో ఇప్పుడు ఇట్లాంటివి ఏవైనా డెసిషన్ తీసేసుకుని ఇన్వెస్ట్ చేస్తే లాంగ్ టర్మ్ లో చాలా ఇబ్బందులు ఫేస్ చేసే ఉంటుందా కాబట్టి వన్ మంత్ కొంచెం కేర్ఫుల్ గా ఉంటే సరిపోతుంది తర్వాత మేబీ నెక్స్ట్ మనం రీడింగ్ చేసినప్పుడు నెక్స్ట్ మంత్ మారిపోతే గ్రహస్థితి కూడా మారిపోతుంది సో డెఫినెట్ గా జాగ్రత్తగా ఉండమని అది ఒక ఇండికేషన్ ఇస్తా కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఉండడానికి ట్రై చేయండి లక్ష్మీదేవి ఆరాధన ఎలాగో చేసుకుంటారు కాబట్టి ఇంకా ఎక్కువగా అందరూ దానికంటే ఎక్కువ చేయమని చెప్పింది కాబట్టి చేసుకోండి రైట్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కృతజ్ఞతలు ఎపిసోడ్ లో వృక్ష రాశి గురించి అండి నమస్తే నమస్తే